వసంత పంచమి సందర్భంగా సరస్వతి శిశుమందిర్లో అక్షరాభ్యాసం. భద్రాచలం కూనవరం రోడ్లోని సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా పాఠశాల ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా అనంతరం చిన్నపిల్లలతో అక్షరాభ్యాసం కార్యక్రమం చేపట్టారు. విద్యాదేవత సరస్వతి ఆశీస్సులతో పిల్లలు విద్యాభ్యాసంలో ప్రగతి సాధించాలని ఈ కార్యక్రమం ద్వారా ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పాకాల దుర్గాప్రసాద్, ప్రధాన ఉపాధ్యాయురాలు గీత, కమల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కంకణాలు కొబ్బరికాయ మీద పెట్టండి. మగవారు కుడి చేయి బోలించండి కొబ్బరికాయ మీద.
కోరుకుంటూ, చాలా సుదినం వసంత పంచమి రోజున ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం సరస్వతి శిశు మందిర్లో జరిపించటం, దాన్ని అనువుగా తీసుకొని మీరందరూ కూడా స్పందించి మీ పిల్లలకి ఈ రోజు ఇక్కడ అక్షరాభ్యాసం చేయటం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, తల్లిదండ్రులు ఏది ఆశీర్వదిస్తే పిల్లలకి అదే జరుగుతుంది. మీరు ఈ రోజు అక్షరాభ్యాసం చేసినప్పుడు మీ పిల్లలు అత్యంత ఉత్తమమైన సద్గుణాలు కలిగి బాగా చదువుకుని మీ కుటుంబానికి కాదు ఈ దేశానికి పనికి రావాలనే ఉద్దేశంతో మీరు తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారని నా ప్రగాఢ నమ్మకం. తల్లిదండ్రుల కంటే మించిన దైవం కానీ మించిన గురువు కానీ ఎవరు లేరు. మీరు ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ పిల్లల చేయి పట్టుకుని మీరు రాయించే ప్రతి అక్షరం కొన్ని కోట్లాది మందికి ఉపయోగపడే విధంగా, వాళ్ళు భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా, ఈ దేశాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే ఎత్తుకు ఎదిగే విధంగా మీరు ఆశీర్వదిస్తే మీ పిల్లలందరూ ఎదుగుతారని మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి మంచి రోజుని ఈ మంచి కార్యక్రమం చేస్తూ మీ పిల్లల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వాలని, వాళ్ళు ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకునే తల్లిదండ్రులందరికీ వారు నోటంట వచ్చిన ప్రతి మాట కూడా స్వచ్ఛంగా జరగాలని ఆ శ్రీరామచంద్రుల వారిని కోరుకుంటూ, ఆ సరస్వతీదేవి కృపా కటాక్షాలు మీ మీద, మీ పిల్లల మీద, మీ బంధువుల మీద ఉండాలని, మీ పిల్లలు భావి భారత పౌరులకు ఆదర్శంగా ఉండేలా ఉండాలని నేను కోరుకుంటూ, ఇలాంటి చక్కని కార్యక్రమం సుమారు 70-80 మంది పిల్లలు ఉన్నారు. ఇంకా కొంతమంది అక్షరాభ్యాసానికి వస్తూ ఉన్నారు. భద్రాచలంలో ఈ శిశు మందిర్ కోసం ఎక్కడో అమెరికా నుంచి కూడా దయాకర్ గారని వారు పెద్ద పెద్ద వారు అనేకమైన ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. సుమారు 150 మంది పిల్లలు ఇక్కడ ఆదివాసీ పిల్లలు, అక్కడ ఆర్థికంగా లేని పిల్లలు అందరూ ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. మేము వాళ్ళందరినీ కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ రూపుదిద్దుకుంటూ అనేక మంది టీచర్లు కానీ టెక్నీషియన్లు కానీ ఎంతమందినో పెట్టి ఎటువంటి స్వార్థం లేకుండా, రిసిప్రొకేషన్ లేకుండా మంచి పౌరులను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిశు మందిర్ నడుపుతా ఉన్నాం మేము. ఇక్కడ ఈ కట్టిన బిల్డింగ్లన్నీ కూడా ఇవన్నీ దాతలతో వచ్చినవే, దాతలు ఇచ్చిన బిల్డింగ్లే ఇవన్నీ. వాళ్ళు ఇచ్చిన ఆర్థిక సహాయంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ముఖ్యంగా అమెరికాలో ఉన్న దయాకర్ గారు కానీ, మాకు ఎప్పుడు సలహాలు ఇస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కానీ అనేక మంది దీని వెనకాల పనిచేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పిల్లలు మంచిగా ఎదగాలని, మంచిగా చదువుకోవాలని, మంచి పేరు సంపాదించాలని, మీకు తృప్తినివ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆ సరస్వతీదేవిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you.
ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది షోడశ సంస్కారాల్లో ఒకటి. మనిషి తెలివిగా, విజ్ఞతతోటి, సంస్కారంతో రాజిల్లాలంటే ఖచ్చితంగా ఈ అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించాలి. ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని అన్ని శిశు మందిరాల్లో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 242 శిశు మందిరాలు ఉన్నాయి. అట్లాగే దేశవ్యాప్తంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ అనే పేరుతోటి 22,000 శిశు మందిరాలు నడుస్తున్నాయి. ఈ రోజున ఈ మాఘశుద్ధ పంచమి రోజున అన్ని శిశు మందిరాల్లో కూడా ఈ రకమైనటువంటి సంస్కారాన్ని చిన్నారులకు అందిస్తారు. ఈ సంస్కారాన్ని తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కటి విద్యావంతులుగా రాజులు స్వీకరించి వెళ్ళాలని కోరుతున్నాను. అట్లాగే ఈ సరస్వతి శిశు మందిరం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతుంది. దీనికి కారణం శ్రీ వీర్లపాటి దయాకర్ గారు. ఈయన అమెరికాలో ఉంటారు, ఎస్టోటెక్ కంపెనీ CEO. మన పాఠశాలలో ప్రతి విషయాన్ని కూడా వారు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అట్లాగే కంప్యూటర్ ల్యాబు, సైన్స్ ల్యాబు, ఇట్లా చాలా ఖాన్ అకాడమీ, చాలా ఇంగ్లీష్లో కొన్ని యాప్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే ఈ సంవత్సరం నుంచి మేము శిశువాటిక అంటే ప్రీ ప్రైమరీ స్కూల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. దాంట్లో భాగంగా మీకు అటువైపున ఒక 3 క్లాస్ రూమ్స్ జరుగుతున్నాయి, డిజిటల్ క్లాస్ రూమ్స్. అవి ఫిబ్రవరిలో ప్రారంభోత్సవం అవుతాయి. అట్లాగే మీరు ఏమన్నా చేర్చుకోవాలనుకుంటే కూడా మీ డీటెయిల్స్ కొంచెం ఇక్కడ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి అందజేయండి. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఆ సరస్వతి మాత కరుణా కటాక్షాలు ఎల్లవేళ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.